తీసేయాలి అంటే మన దేవుడు పాపం లేనివాడై ఉండాలి. కనుక పాపము లేని దేవుడు యేసు ప్రభుల వారు. మరి ఆ దేవాది దేవుడు నీకు నిత్య శాంతిని అనుగ్రహిస్తా ఉన్నాడు. ఏంటి ఆ నిత్య శాంతి అంటే? ఆయన ద్వారానే జీవము, మార్గము రెండు కూడా. కాబట్టి మనం అందరము కూడా పరలోక రాజ్యానికి చేరడానికి మనలో ఉన్న పాపాన్ని తీసివేసుకోవాలంటే యేసు ప్రభుల వారు మన కొరకు కార్చిన ఆ రక్తములో మన పాపం కడగబడాలి. అయితే మనం చేయవలసిందంతా ఒకటే ఒక మాట అనాలి. ఏంటి ఆ మాట అంటే, ప్రభువా, నా పాపములు క్షమించుము, మరి నన్ను నీ రాజ్యంలో చేర్చుకో, మరి నేను నా ఇంటి వారు అందరము కూడా మిమ్మల్ని సేవిస్తాము, నాలో ఉన్నటువంటి పాపమంతా కూడా తొలగించి, పాప భారమును తొలగించి నీ కొరకై నన్ను నీ బిడ్డగా నీ సొత్తుగా అంగీకరించమని దేవుడు మరి మిమ్మల్ని పిలుస్తా ఉన్నాడు. మీరు అంగీకరించినట్లయితే నీ గుమ్మం యొద్ద దేవుడు వేచి ఉన్నాడు. మరి మీరైతే ఇప్పుడే ఒక మాట నాతో పాటు మీరు పలికినట్లయితే ఆ నిత్యత్వాన్ని, పరలోకాన్ని చేరుతారు. ఒకప్పుడు నేను కూడా నా జీవితం కూడా రోతకరమైన జీవితం, పాప మార్గంలో ఉన్న నన్ను దేవుడు ఒకరోజు ఈ విధంగానే సువార్త చెప్తూ మా ఇంటి దగ్గర వెళ్తున్నప్పుడు నేను ఈ మాటలను విని అంగీకరించాను. మరి ఒకప్పుడు నా పాత జీవితం అంతా పాపములో పడి కొట్టుమిట్టాడుతున్న సమయంలో ఆ దేవాది దేవుడు యేసు ప్రభుల వారి యొక్క పత్రికను ఒకసారి చదివితే అందులో ఒక మాట కనిపించింది. ఏంటి ఆ మార్గం, ఆ మాట అంటే, నేనే మార్గము, జీవము, సత్యము, నా ద్వారానే తప్ప ఎవరును తండ్రి వద్దకు చేరలేడన్న ఒక మాట నాకు బలంగా నా హృదయంలో తాకింది. తర్వాత దాన్ని నేను చదివి ఎంతగానో పరిశీలించిన తర్వాత నేను తెలుసుకున్న సత్యం ఏంటంటే, ఈ లోకంలో ఉన్నంత కాలము పాపము నా నుండి తీసివేసేవారు ఎవరు లేరని తెలుసుకొని నాకు తెలిసినది ఒకటే ఒకటి, ఆ యేసు ప్రభుల వారి ద్వారానే మార్గం ఉంది, జీవం ఉంది, సత్యం ఉంది, పరలోక రాజ్యం ఉందని నేను అంగీకరించి ఆ వెంటనే ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు, నా పాపములు తొలగించు, నీ బిడ్డగా నన్ను చేర్చుకోమంటే వెంటనే నన్ను దేవుడు పరలోక రాజ్య దర్శనం నాకు ఇచ్చినాడు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ప్రియమైన ప్రియ సహోదరి సహోదరులారా, మీరు అందరూ కూడా భూమి మీద ఎవరు కూడా నశించిపోవటం దేవుడికి ఇష్టం లేదు కనుక ఈ భూమి మీద ఉన్న మనం అందరము కూడా ఎంతో సంతోషంగా దేవుని రాజ్యంలో చేరాలన్న ఆ ఆశని, దేవుడి ఆశని మనం నెరవేర్చిన వారంగా ఉండాలి. మరి ఇప్పుడు నువ్వు, నీ ఇంటి వారు, నీ ఇంట్లో ఉన్న సమస్తము కూడా ఆశీర్వదించబడాలి. మరి నీ గ్రామం ఆశీర్వదించబడాలి, నీ ఇంటి వారు ఆశీర్వదించబడాలి అంటే మీరు ఒకటే మాట నాతో పాటు పలికినట్లయితే దేవుడు ఈరోజు నీ ఇంటికి ఒక రక్షణ తీసుకొస్తున్నాడు. అదే రక్షణ మార్గము. ఈ మాటలన్నీ కూడా మార్గము, పరలోక రాజ్యానికి మార్గం. ప్రియులారా, ఈ మాటలు మీరు అంగీకరించి నాతో పాటు పలకండి. ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ బిడ్డగా నన్ను చేర్చుకో, నాలో ఉన్న పాపమలినాన్ని తీసివేసి నాకు ఆ పరలోక దర్శనాన్ని, పరలోక రాజ్యాన్ని అనుగ్రహించు ప్రభువా అని మీరు పలికినట్లయితే దేవుడు ఈరోజు మీ ఇంటికి గొప్ప రక్షణ తీసుకొస్తున్నాడు. మీరును మీ ఇంటి వారు ఈ మాటలు పలికినట్లయితే గొప్ప ఆత్మరక్షణ పొంది దేవుని ఆశీర్వాదములు పొందుకొని నీ ఇంటి వారు సుఖ సంతోషాలతో ఆ పరలోక రాజ్యంలో చేరుతారని నమ్ముతూ హృదయపూర్వకమైన దేవుని పేరట మీకు మనవి చేసి శుభములు తెలియపరుస్తా ఉన్నాం. ఇదే ఈ గొప్ప శుభవార్త. మీ కొరకై ప్రార్థన చేస్తాం.
తండ్రి, కృప కలిగిన దేవా, విత్తబడినటువంటి వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయండి. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. వారి పాడి పంటలను దీవించండి. వారి ఇంట్లో ఉన్నటువంటి అనారోగ్యాన్ని తొలగించండి. వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులను తొలగించి ధనవంతులుగా, ఐశ్వర్యవంతులుగా చేసి సత్యాన్ని తెలుసుకుని పరలోక రాజ్యం చేరడానికి కృప చూపించమని కోరుతూ ముందుకు వెళ్తుండగా మాకు సహాయపడండి. ఇంతవరకు సహాయపడినారు, నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.